రెండు తెలుగు రాష్ట్రాల S News live TV channel ప్రేక్షకులకు స్వాగతం. బంగారు రోల్డు గోల్డ్ చీకటి దొరల నీచపు పాలనలో మన తెలంగాణలో గత దండుపాలెం స్టువర్టుపురం దొంగల పాలనలో దోచుకున్నోళ్ళకి దోచుకున్నంత, దాచుకున్నోళ్ళకి దండుకున్నంత, దాచుకున్నోళ్ళకి దాచుకున్నంత, ఇలా ప్రభుత్వ భూములు, ఇండ్లు, ఇండ్ల స్థలాలు పప్పు బెల్లం పుట్నాల్లా పంచుకొని నీకింత నాకింత, మన అధికారులకు ఇంత, మన గులాబీ పల్లకీ బోయలకు అయిన రెవెన్యూ రక్షణ శాఖ వసూలుదారులైన మన లుచ్చా సోపతిగాళ్లకు అంత అంటూ పువ్వాడ ఉదయ్ నగర్ గ్రామంలో కొందరు అప్పటి కారు గుర్తు చోటామోటా నాయకులు కొందరు పేద అమాయక ప్రజలను 2 లక్షల నుండి 7 లక్షల వరకు ప్రభుత్వ స్థలాలు ప్లాట్లుగా చేసి దొంగ ధ్రువపత్రాలతో బురిడి కొట్టించి ప్లాట్లు కట్టబెట్టి లక్షలు కొట్టి సంపాదించుకున్న గులాబీ వీరులు అనేకులు అంటున్న బాధిత అమాయకులు. అసలు ఏది సత్యం, ఏది అసత్యం? ఈ వాస్తవాలు మీరే తిలకించండి. ప్రస్తుత పాలక నాయక ప్రజాప్రతినిధులారా అంటున్న ఉదయ్ నగర్ స్థానిక ప్రజలు. ఇంతకీ మేము మీకు తెలిపే నిజం ఏమిటంటే, త్వరలో ఈ ప్లాట్లు ప్రభుత్వ భూములు లాక్కునేందుకు ప్రభుత్వ రంగం సిద్ధం చేస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. మరికొన్ని నిజాలు త్వరలో మీ ముందు ఉంచేందుకు మేము సిద్ధం. మీ S News live TV ఛానల్లో కమింగ్ సూన్ మీకోసం.
దాని ఒరిజినల్ కాగితాలు తీసుకొని వస్తేనే మీకు ఇస్తాం, లేకపోతే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటుందమ్మా అని చెప్పి ఇగో ఈ నోటీస్ అతికిచ్చారు సార్. మాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. మీరే మాకు న్యాయం చేయాలి సార్. మేమైతే అసలు వాళ్ళ దగ్గరే కొనుక్కున్నాం సార్, రాయపూడి సిరిస దగ్గర కొనుక్కున్నాం సార్. న్యాయం చేయాలని రేవంత్ రెడ్డి గారిని, కొంగివీటి శ్రీనివాసరావు గారిని, తుమ్మల నాగేశ్వరరావు గారిని మేము కోరుకుంటున్నాం సార్. మీకు తప్పనిచ్చి మాకు ఎవరూ లేరు సార్. మీరే మాకు న్యాయం చేయాలి సార్. మేము నిరుపేదం సార్, మాకు ఏం ఆధారం లేదు సార్. ఇది కూల కొడితే మేము ఇక్కడే మేము మందా చచ్చిపోతాం సార్. మాకు ఎక్కడా లేదు సార్. నాకు ఇద్దరు ఆడపిల్లలు సార్. ఏదో కష్టపడి రూపాయి రూపాయి దాచుకొని నేను పిల్లల కోసం ఇల్లు కట్టుకుంటే నన్ను ఇగో ఈ పరిస్థితిలో తీసుకొచ్చారు సార్. కూల కొడతామంటున్నారు సార్. ఆ పక్క ఒకటి అని కూల కొట్టారు సార్. మా ఇంటికి కూడా వస్తామని కూల కొడతామని మమ్మల్ని భయపెట్టి నోటీసులు అతికిచ్చారు సార్. మాకేం అర్థం కావట్లేదు సార్. ఈ ఇల్లు ఏమైపోతే నేను నా భర్త బతుకం సార్. మేము చచ్చిపోతాం సార్. అసలు ఎన్ని బాధలు కుంగిపోతున్నాం సార్. ఎండకి 3 రోజులు నుంచి అన్నం కూడా తినలేదు సార్. దయచేసి మీరే మమ్మల్ని కాపాడండి సార్. మేము కటిక పేదవాళ్ళం సార్. ఇల్లు గోల పెడితే మేము బతకలేం సార్, చచ్చిపోతాం సార్. రోడ్డు మీద పడే పరిస్థితి మాకు రాకుండా మీరే కాపాడాలి సార్. మాకు మీరు తప్పనిచ్చి మాకు ఎవరు లేరు సార్. ఇక మీరు పెద్దవారు సార్, మీరేనండి.
ప్రస్తుతం ఖమ్మం జిల్లా ఖమ్మం కలెక్టరేట్కి కూతవేటు దూరంలో ఉన్న పువ్వాడ ఉదయనగర్, దీన్నే పువ్వాడ నగర్ అని కూడా అంటారు. ఇక్కడ ఎంతోమంది అమాయకులు ఈ విధంగా ప్లాట్లు కొనుక్కొని మరి ఇతరుల దగ్గర ఒక్కొక్క ప్లాట్ వచ్చేసి 4 లక్షలు, 5 లక్షలు, 7 లక్షలు, 10 లక్షలకు కూడా కొన్న ప్లాట్లు ఈ విధంగా ఉన్నాటిని మరి దీని మీద మీరు పట్టేదారులుగా లేరు, ఇతరులు ఉన్నారంటూ ఇక్కడ సదరు రెవెన్యూ అధికారులు నిర్దాక్షిణ్యంగా కూల్చడం జరుగుతుంది. వాళ్ళు కూల్చడంలో తప్పు పట్టట్లేదు, కానీ ఇక్కడ కూలీనాలి పనిచేసుకుని రెక్కాడితే కానీ డొక్కాడని ఇటువంటి ఈ పేదలు మరి ఎవరెవరి దగ్గర ఈ యొక్క ప్లాట్ ఒక 75 గజాలు 70 గజాలు కొనుక్కొని వాళ్ళు ఇక్కడ ఇలా నిర్మించుకోవటం జరుగుతుంది. ఈ విధంగా అసలు పట్టేదారి మీరు కాదు అని అంటూ కనీసం ఎటువంటి సమాచారం ఇవ్వకుండా వచ్చి ఈ విధంగా కూల్చారని ఆ యొక్క బాధితులు ఆరోపిస్తున్నారు. అసలు ఈ యొక్క ప్లాట్ని గత టీఆర్ఎస్ బీఆర్ఎస్ పాలనలో కొందరు కార్పొరేటర్ల సహాయంతో, అదేవిధంగా కౌన్సిలర్ల సహాయంతో వాళ్ళ పేరు మీద పట్టాలు చేసుకొని ఇటువంటి అమాయకులకి అమ్మారనేది ఇక్కడ జగమెరిగిన సత్యం. ఇటువంటి కూల్చటం వల్ల మధ్యవర్తులుగా ఎవరైతే ఉన్నారో ఒక్కొక్క ప్లాట్ ఇద్దరు ముగ్గురికి మారడం జరిగింది. ఎవరైతే నిజంగా ఈ యొక్క ప్లాట్లలో ఉండి జీవిస్తున్నారో, ఎవరైతే నిరుపేదలు కొనుక్కొని మోసపోయి ఉన్నారో వాళ్ళకే ఈ ప్లాట్లు చెందే విధంగా చేయాలని చెప్పేసి ఇక్కడ స్థానిక ప్రజలు నిన్న రెవెన్యూ మంత్రి పొంగులేటిని కలిసినట్టుగా మనకు తెలిసిన విశ్వసనీయ సమాచారం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఇలా మోసపోయి ఉన్నారో, ఎవరైతే ఇలా 5 లక్షలు, 6 లక్షలు, 3 లక్షలకి ప్లాట్లు కొనుక్కున్నారో నమ్మి మోసపోయారు, వీళ్ళకి న్యాయం చేయాలని ఇక్కడ ఆ సదరు బాధితులు కోరుకుంటున్నారు. అదే కోణంలో వీళ్ళకి ఏ విధంగా ఈ ప్లాట్ కొనుక్కున్నారు, వీళ్ళు ఎంతకాలం నుంచి కట్టుకొని ఇక్కడే ఉంటున్నారు, వారి మాటలోనే విందాం. సార్ మీ పేరేంటి? ఇప్పుడు మీరు ఇది ఎప్పుడు కొన్నారు?
నా పేరు
కొన్న కాడ నుంచి మీరు ఏడే ఉన్నారా చెప్పండి.
కొన్న కాడ నుంచి ఇక్కడే ఉన్నా సార్.
మీ పేరు, నీ ఊరు చెప్తా.
నా పేరు లక్ష్మణ్, పండితాపురం. అయితే కొన్ని 3 నెలలు అవుతుంది. కొన్న కాడ నుంచి ఇక్కడే ఉంటాను. ఇవన్నీ ఇల్లు కట్టుకున్నా, బోరు వేపించుకుంటున్నా, ఇక్కడనే ఉంటాను.
ఇప్పుడు గతంలో ఉన్న కార్యదర్శికి చెప్పి బోరేసుకున్నారా?
ఇక్కడ చెప్పి బోరు వేపించుకున్నాం. అప్పుడు ఎవరు అనలేదు. తర్వాత ఇవన్నీ కట్టినాక కార్యదర్శి ఆపమన్నాడు. ఆఫ్ చేసిన. ఆఫ్ చేసేసరికి నన్ను వచ్చిండు కూల కొట్టాడు.
ఓకే, మీరు కొనుక్కుంది ఎవరికాడ?
నేను డాక్టర్ సతీష్, పండితాపురమే.
ఆయన ఎవరికాడ కొనుక్కున్నాడు?
షకీలా కాడ కొనుక్కున్నాను.
షకీలా.
షకీలా
ఆమె ఎవరికి? ఇక ఆమె సొంతది అన్నట్టు.
సొంతదే.
ఓకే, ఇప్పుడు మీరు ఇది కొన్న కాడ నుంచి ఎన్ని రోజుల నుంచి ఇక్కడే ఉంటున్నారమ్మా?
మేము 2 నెలలు, రెండో నెల, మూడో నెల తగిలింది సార్.
పెద్దగా చెప్తున్నారు చూసుకున్నాను.
3 నెలల నుంచి ఉంటున్నాం.
3 నెలల నుంచి.
కిరాయికి ఉంటున్నాం సార్. అయితే బోరు గిట్ల వేయించుకున్నాం దగ్గర ఉండాలని, పిల్లలకు కూడా కొద్దిగా స్కూల్ దగ్గర కాలేజీల దగ్గర ఉంటాయని ఉంటున్నాం.
ఎన్ని లక్షలకు కొనుక్కున్నారు?
2.50 సార్.
విన్నారు కదా, గత టీఆర్ఎస్ బీఆర్ఎస్ దొంగల దండుపాళ్యం, స్టువర్టుపురం దొంగల పాలనలో ఇటువంటి ప్లాట్లు సొంతం చేసుకొని ఒక్కొక్కళ్ళు 10 ప్లాట్లు, 5 ప్లాట్లు, 20 ప్లాట్లు, 30 ప్లాట్లు కూడా సొంతం చేసుకొని అవి బినామీల పేరు మీద రాసుకొని అమ్ముకున్న దొంగల కారణంగా ఇక్కడ ఇటువంటి అమాయకులు బలైపోతున్నారు. స్థానికంగా ఉన్న రెవెన్యూ అధికారులు కానీ, అదేవిధంగా ఆర్డీఓ కానీ, సదరు ఎవరైతే దీనికి సంబంధించిన అధికార యంత్రాంగం ఉందో వాళ్ళు ఒక్కసారి ఆలోచించి పరిశీలించి ఇటువంటి పేదలకి ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళకి అదే ప్లాట్ చెందే విధంగా చేయాలి. లేని పక్షంలో ఈ ప్లాట్లు ఎవడైతే అంటగట్టిన దొంగ బాడక ఉన్నాడో వాళ్ళ మీద చర్యలు తీసుకొని వాళ్ళపై శాఖపరమైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సదరు బాధితులు వారి యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ రంజిత్, S NEWS, Srinivas, Udayanagar, Khammam.